హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇళ్ల పైన ముఖ్యంగా మరి GHMC Hyderabad double bedroom ఇళ్ల పైన L2లో వచ్చిన వారికి మరి వార్తలు ఉన్నది ఉన్నట్టు సమాచారం చెప్తుంటాను. ఇందిరమ్మ ఇల్లు లిస్ట్ 1 ఎవరైతే జాగా ఉండే 5 లక్షలు ఇస్తారో జిల్లాలో అవైతే కొనసాగుతున్నాయి మంచిగానే. మరి జిల్లాలో వరంగల్ ఈరోజు ఖమ్మంలో, మరి నిన్న వరంగల్లో, మరి సిరిసిల్ల, మహబూబ్ నగర్, ఖమ్మం ఈ జిల్లాలో అయితే శాంక్షన్ లెటర్స్ అందుతున్నాయి. ప్రజలకైతే ఎవరైతే లబ్ధిదారులకు శాంక్షన్ లెటర్లు ఇచ్చారు, మరి ఇల్లులు కూడా కడుతున్నారు. సగం స్టేజ్ లో ఉన్నాయి, చాలా మంది కట్టుకుంటారు, చాలా మందికి డబ్బులు అందుతున్నాయి, ఇంకా ఫినిషింగ్ కూడా వచ్చినాయి. ఈ సంగతి తెలిసిందే, ఇదైతే క్లియర్ నడుస్తుంది ఇల్లు. కొన్ని జిల్లాలు సిద్దిపేట, కరీంనగర్, ఇంకా కొన్ని జిల్లాలకైతే రాలేదు, నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ జిల్లాలకైతే ఇంకా రాలేదు ఇందిరమ్మ ఇల్లులు. కొన్ని జిల్లాల వరకు అయితే నడుస్తుంది. అయితే GHMC Hyderabad విషయంలో చాలా మంది యూట్యూబ్ లో ఫేక్ వార్తలు, డబుల్ బెడ్రూమ్ పంచుతారు, ఈ రోజు పంచుతారు, ఎంతమందికి పంచుతారు, లిస్ట్ ఇది అది ఇది అని చాలా తప్పుడు సమాచారాలు చెప్తారు వ్యూస్ కోసం దానికోసం. మరి అసలు ఎటువంటి లేదు, L2లో ఎటువంటి డిసిషన్ ఇంతవరకు లేదు. L2లో అంటే తెలుసు కదా, జాగా లేదు వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాన వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇంతవరకు కరెక్ట్ గా లేనే లేదు. ఇది నిజం. మరి ఏం జరుగుతుంది హైదరాబాద్ GHMCలో ఈ రోజు నిన్న నుంచి వార్తలు ఏం జరుగుతుందని చెప్తాను. కొన్ని దగ్గర బస్సీలలో గుడిసెలు ఉన్న దగ్గర గుడిసెలు కూల్చి వాళ్ళకి G+3 కడతారంట. 13 బస్తీలు ఎంపిక చేసిరు, 13 బస్తీలు తనిఖీ చేసిరు, సర్వే చేసిరు. మరి గుడిసెలు తీసి కొన్ని ప్లేస్లలో G+3 కట్టి వాళ్ళకి ఇందిరమ్మ అదే G+3 కట్టి ఇస్తారట. మరి కొంతమంది బస్తీ వాసులు అయితే ఒప్పుకోలేదు, మాకు అవసరం లేదన్నారు. G+3 ఇట్లా కట్టి మా జాగా మా గుడిసెలో మేమే కట్టుకుంటామని రిటర్న్ అధికారులకు అయితే రిటర్న్ పంపించారు. కొంతమందికి ఒప్పుకోలేదు. ఇవన్నీ జరిగినాయి. అయితే కొన్ని బస్సులు అదే మెహదీపట్నం మంగూరు బస్తీలో అయితే 350 బాంబే ఇల్లులు కూలగొట్టేస్తారట. 2-3 రోజుల్లో కొట్టాలని అనుకుంటున్నారు. కూలగొట్టి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లులు కొత్తగా G+3 నిర్మిస్తారంట మంగూరు బస్తీ మహబూబ్ నగర్లో, మెహదీపట్నంలో. మరి ఇంకా కొన్ని 7 బస్తీలు 7 చోట్ల ఆసిఫ్ తనిఖీలు పూర్తయినాయి. 7 చోట్ల తనిఖీలు పూర్తయినాయి. అది ఆసిఫ్ నగర్, సైదాబాద్, మరి మారేడుపల్లి, మంగూరు ఇలాంటి బస్తీలలో 7 బస్తీలలో మాత్రం తనిఖీలు పూర్తయినాయి. అక్కడ మాత్రం మరి G+3 కడతానికి ప్లాన్లు అయితే జరుగుతున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్న వార్త. హైదరాబాద్ GHMC మన కట్టిన డబుల్ బెడ్రూమ్లు అయితే ఇయర్ చాలా మంది కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వరకు అవి పాతోళ్ళకి దాంట్లో కొన్ని ఉన్నాయి. 4000 ఇల్లు చాలా వరకు లేవు, ఉన్నాయి కూడా కొన్ని కొంతమంది శాంక్షన్ అయినాయి. మరి అవి ఎందుకు ఇస్తలేరో అవి సంగతి అయితే సమాచారాలు లేవు. ఇప్పుడు హైదరాబాద్ లో బస్తీలు గుడిసెలు తీసి పాత ఇల్లులు తీసి వాటిపైన G+3 కడతామని తిరుగుతున్నారు అంతే తప్పితే GHMCలో అయితే ఇప్పుడు ఆశలు లేవు. ఓన్లీ L1 ఎవరైతే జాగా లేదు, జాగా ఉండి 5 లక్షలు ఇస్తారో వాళ్ళకే నడుస్తున్నాయి. అవి కొన్ని జిల్లాలు చెప్పినాయి కదా, కొన్ని జిల్లాల వరకు అయితే నడుస్తున్నాయి, మంచిగానే ఉంది. ఇల్లులు సంవత్సరానికి మొత్తం నియోజకవర్గానికి 3500 ఇల్లు, మరి 5 సంవత్సరాలు 20 లక్షల ఇల్లు అయితే కంప్లీట్ చేస్తామని పొంగులేటి అంటున్నాడు. మరి చూద్దాం. ఎలాంటి కరెక్ట్ అప్డేట్స్ అనేవి GHMC ముఖ్యం హైదరాబాద్ GHMC వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా వీడియో ఫాలో కండి, చూడండి, కరెక్ట్ ఉంటుంది. హైదరాబాద్ కానీ మిగతా ఇందిరమ్మ ఇళ్ళ పైన సంక్షేమ పథకాల పైన కరెక్ట్ అప్డేట్స్ ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.